నమస్కారం అండి అందరికీ. యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. స్త్రీ పురుష వశీకరణం. ఈ స్త్రీ పురుష వశీకరణం అనేది ఎన్నో ఏళ్లుగా కలిసి ఉండి విడిపోయిన భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ చిన్న చిన్న గొడవలతో విడిపోయి ఉంటే ఈ స్త్రీ పురుష వశీకరణాన్ని మీరు ఆస్వాదించుకోవచ్చు. స్త్రీ కానీ పురుషుడు కానీ మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారి ఫోటో, పేరు ఈ రెండూ ఉంటే చాలు. వారు ఎక్కడున్నా సరే 3 రోజుల్లోనే మన వశమై మన కాలు దగ్గరికి రావడం జరుగుతుంది. అలాగే ఈ వశీకరణ పూజ కొనసాగించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలను తప్పనిసరిగా పాటించాల్సి వస్తుంది. ఈ పురుష వశీకరణం చాలా కఠినమైనది. కొన్ని అవకతవకలు జరిగితే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా సరే ఈ పూజల ద్వారా మీ సమస్యలను తీర్చుకోవచ్చు. మా ఈ ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.